I'm Dr. KS Gupta, Harini Homeo Dispensary. Last 35 years నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మనది complete homeo dispensary, homeopathy practice. 1989 నవంబర్లో స్టార్ట్ చేశాను. ఈ రాబోయే నవంబర్తో 35 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి మియాపూర్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాను. థైరాయిడ్ ప్రాబ్లమ్స్కు కొంతమంది బీరకాయ జ్యూస్ తాగితే, బీరకాయతోన తింటే తగ్గిపోతుంది అనేది ఒకటి ఉంది. But it's not 100% true. బీరకాయ జ్యూస్ కంటిన్యూస్గా తాగడం మూలన, తీగ బీరకాయ కూడా హెల్త్కు చాలా మంచిది. బీరకాయ తీసుకోవచ్చు, బీరకాయ జ్యూసు తాగొచ్చు. దానివల్ల థైరాయిడ్ ఒక్కటే కాదు, థైరాయిడ్ తగ్గడానికి కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తుంది. అట్లానే మరీ బీరకాయ జ్యూస్ ఎక్కువ తీసుకోవడం వల్ల అంటే దాంట్లో ఆక్సలేట్స్ అనేటువంటి క్రిస్టల్స్ ఉంటాయి. వీటి వల్ల ఏమవుతుందంటే కాల్షియం మెటబాలిజంలో, కాల్షియం అబ్జార్ప్షన్లో తేడా వచ్చేసి కిడ్నీస్లో స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అది కూడా ఒక భాగమే. కానీ బీరకాయ టోటల్గా బీరకాయ జ్యూస్ వల్లనే మనం థైరాయిడ్ తగ్గుతుందని అనుకోకూడదు. దాంతోపాటు అది ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. మన వెజిటబుల్స్లో ముఖ్యంగా ఈ ridge gourd అనేది ఓ రకంగా మంచిదే, వెయిట్ రిడక్షన్కు పనికొస్తుంది, తర్వాత ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, తర్వాత మోషన్ బాగా ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి ఈ ఆల్కనైడ్స్, ఫ్లేవనాయిడ్స్ వల్ల పనిచేస్తుంది. కానీ థైరాయిడ్ మాత్రం దానివల్ల టోటల్గా ఓన్లీ బీరకాయ జ్యూస్ తగ్గితే తగ్గుతుంది అనేది మాత్రం ఫాల్స్ అది. దానికి అందుకని ఇంకా మోరోవర్ ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే ఆక్సలేట్స్ మనం కిడ్నీలో ఫిల్టర్ కాకుండా స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఆయుర్వేదంలో చెప్పినట్టు వాత, పిత్త, కఫం వీటన్నిటి కంప్లైంట్స్కు బీరకాయ చాలా బాగా పనిచేస్తుంది. బట్ థైరాయిడ్లో ఏదో కొంత మేరకు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. థైరాయిడ్ ఓన్లీ బీరకాయ జ్యూసు తాగడం వల్ల థైరాయిడ్ తగ్గదు. అటువంటి వాటిని అపోహలు నమ్మకండి, జస్ట్ తీసుకోండి. మిగతా వాటి వల్ల అది కూడా తీసుకుంటే అప్పుడప్పుడు తీసుకుంటే మంచిదే. మనం దాని కొరకు డెఫినెట్గా హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి థైరాయిడ్, హైపోథైరాయిడిజం కానీ హైపోథైరాయిడిజం కానీ అంటే T3, T4, TH levels తగ్గడానికి, కంట్రోల్లో ఉంచడానికి, లైఫ్ లాంగ్ మళ్ళీ రాకుండా ఉండడానికి మా దగ్గర హోమియోపతిలో మంచి కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ ఉంటుంది. సో డెఫినెట్గా మీరు మమ్మల్ని Harini homeo dispensary, whether it is Ameerpet or మియాపూర్లో timings ప్రకారం మీరు కన్సల్ట్ చేయొచ్చు. 7842984780, 9440611647కి మీరు కాంటాక్ట్ కావచ్చు. మీకు ఏమన్నా అపోహలు, డౌట్స్ ఉంటే తీసుకోవచ్చు. థైరాయిడ్కు మంచి ట్రీట్మెంట్ ఉంది. పర్మనెంట్గా తగ్గించే ట్రీట్మెంట్ హోమియోపతిలో 100% ఉంటుంది. ఒట్టి బీరకాయ జ్యూస్ వల్ల తగ్గడం మాత్రం ఉండదు.